Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక healthy and tasty chutney recipe గురించి తెలుసుకుందాము. అది వచ్చేసి ఏంటంటే బీరకాయ చెక్కుతో పచ్చడండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. గుమగుమలాడుతూ తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అస్సలు ఊహించరు. దీని టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. అన్నంలోకే కాదు, మనం దోశ, ఇడ్లీ, బోండాలకు కూడా తినొచ్చు అనమాట. అంత బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ రెండు పెద్ద బీరకాయలు తీసుకొని వాటి పైన ఉన్న చెక్కుని ఈ విధంగా తీసి పెట్టానండి. ఈ చెక్కుని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద మందంగా ఉన్నటువంటి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసి వీటి మూడింటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ దినుసులు కాస్త దోరగా వేగిన తర్వాత చివర్లో ఒక టీ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని దోరగా వేయించండి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి చివర్లో వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, దినుసులన్నీ బాగా వేగిపోయాయి. వీటన్నిటిని పక్కకు తీసి పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి, పచ్చడికి తగినట్టుగా. ఇవి బాగా కారంగా ఉన్నాయండి, అందువల్ల కొంచెం తక్కువ వేస్తున్నాను. పచ్చిమిర్చిని వేసిన వెంటనే మూత పెట్టేశారంటే మనకి పైకి చిట్లకుండా చక్కగా వేగుతాయండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మూత తీసేసి ఇందులోకి కట్ చేసి పెట్టినటువంటి బీరకాయ చెక్కు లేదా తొక్కుని వేసేసుకోవాలి. కొన్ని చోట్ల బీరకాయ తొక్కు అంటారు లేదా బీరకాయ చెక్కు అంటారు. సో ఏ విధంగా పిలిచినా పర్వాలేదండి. ఆ చెక్కుని శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బీరకాయ చెక్కుతో పాటుగా ఒక గుప్పెడు బీరకాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఒక చిన్న ముక్క వేస్తున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు మనం మూత పెట్టేసి బీరకాయ చెక్కుని బాగా వేయించుకోవాలి 4-5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో. అప్పుడు చక్కగా వేగుతుందండి. ఇందులో ఉన్న పసరు వాసన అంతా కూడా పోతుందన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 మీడియం సైజు టమాటాలు తీసుకొని కట్ చేసి వేసాను. అలాగే ఒక కొంచెం చింతపండు అండి, చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలి, టమాటాలు వేసాం కాబట్టి. వేసుకొని మరొక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. ఈ లోపు టమాటా ముక్కలు ఇవన్నీ కూడా ఉడికిపోతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 5-6 నిమిషాల తర్వాత చూస్తే అన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించిన దినుసుల్ని వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో ఈ దినుసుల్ని మాత్రం కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. సో దినుసుల్ని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వలిచిన ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే మనం ఉడకబెట్టుకున్నటువంటి ఈ బీరకాయ చెక్కు, టమాటా మిశ్రమం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ ఏమీ వేయట్లేదండి. ఒకవేళ కొంచెం జారుడుగా కావాలనుకుంటే మాత్రం వేడి నీళ్ళు కొంచెం చల్లార్చి గోరువెచ్చగా వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు కొంచెం జారుడుగా గ్రైండ్ చేసుకోవచ్చు, నిల్వ కూడా ఉంటుందన్నమాట. చల్ల నీళ్ళు మాత్రం పోయకండి.
ఇప్పుడు మనం ఈ పచ్చడికి పోపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. పోపు వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. సో సింపుల్గా రెగ్యులర్గా మనం పోపు పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకోండి. ఆయిల్లో పోపు దినుసులు అలాగే కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిలోకి ముఖ్యంగా కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి, మంచి కలర్ని ఇస్తుంది పచ్చడికి. ఖచ్చితంగా వేయాలని అయితే ఏమీ ఉండదన్నమాట. సో తప్పకుండా నేను చూపించిన పద్ధతిలో బీరకాయ చెక్కుతో లేదా తొక్కుతో పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే బీరకాయ చెక్కుతో పచ్చడి చేసుకున్నాం కదా, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి టేస్ట్ మాత్రం. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.